హాయ్ అందరికీ, welcome to FromMyPan. ఇప్పుడైతే మనము gongura papu ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కానీ పప్పు ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ట్రిక్స్తో చెప్తాను. ఇప్పుడైతే రెండు కప్పుల బ్యాళ్ళు అయితే మనం వేసుకొనేసి మంచిగా three to four times wash చేసుకొనేసి ఒక వన్ అవర్ పాటు అయితే సోక్ చేసుకోవాలండి. వీటిని నానబెట్టుకోవాలా. పప్పు నానబెట్టడం వల్ల తొందరగా ఉడకడమే కాకుండా పప్పులో ఉండే ఫైటిక్ యాసిడ్ అనే కంటెంట్ అనేది రిలీజ్ అవుతుంది వాటర్లోకి. ఇప్పుడు ఆ వాటర్ని మనం పడేయడం వల్ల పప్పు తిన్న తర్వాత వచ్చే గ్యాస్ అనేది మనకు తగ్గుతుంది అనమాట. చాలామంది పప్పు తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తా ఉంటారు కదా, అట్లా అవన్నీ ఏం లేకోకుండా ఒక వన్ అవర్ పాటు నానబెట్టడం వల్ల ఈ గ్యాస్ ఫామ్ అయ్యేది అనేది తగ్గుతూ వస్తుంది. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న వాటర్ అంతా తీసేసి ఇప్పుడు మీకు చూపించేది. ఈ వాటర్ ఇప్పుడు పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనము ఓ టూ కప్స్కి సిక్స్ కప్స్ అయితే వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. సిక్స్ కప్స్ వాటర్ వేసుకోవాలా. ఇప్పుడు మనము దాంట్లోకి ఏవేవి వేసుకోవాలో చూద్దాము. ఒక two to three medium size tomato, ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా చెక్క, కొద్దిగా లవంగము, మూడు నాలుగు లవంగాలు, అలాగే తెల్లగడ్డ. ఇవన్నీ మనము కుక్కర్లోకి వేసేసుకుందాము. మీడియం సైజు ఆనియన్ రఫ్గా చాప్ చేసుకోవాలండి, మళ్ళీ పూర్తిగా సన్నగా చాప్ చేయాల్సిన అవసరం లేదు, అన్నీ కుక్కర్లో వేసేస్తాం కాబట్టి. పసుపు, ధనియాల పొడి, కొద్దిగా చింతపండు, పచ్చిమిరపకాయలు ఎనిమిది నుంచి పది పచ్చిమిరపకాయలు. మీ కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయ కారం ఉంటే తక్కువ వేసుకోండి, కారం తక్కువ ఉంటే కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ లేవన్నమాట, అందుకని ఎక్కువ వేస్తున్నాను. మూడు మీడియం సైజ్ టమోటాలు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. గోంగూరని మనము ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసి two to three times wash చేసుకొని ఇప్పుడు గోంగూరని పక్కన పెట్టుకొని ఇప్పుడు వేసేసుకుంటున్నాం మనము.
ఆకుకూరలు ఎప్పుడైనా కానీ మనము ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాలండి. కూరగాయలు, ఆకుకూరలు అన్నీ వాడకముందు ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వాష్ చేసుకొని పెట్టుకుంటాము అంటే అప్పుడైనా వేసుకోండి, లేదా వంట చేసే ముందు ఎప్పుడైనా కానీ ఉప్పు నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాతనే మీరు వంట చేయండి. నానబెట్టి మరీ టూ టు త్రీ టైమ్స్ బాగా చేత్తో రబ్ చేస్తా వాష్ చేయాలన్నమాట. అట్లా చేయడం వల్ల దానికి వేసిన పెస్టిసైడ్స్ కానీ ఏమన్నా మందులున్నా, ఏదన్నా దుమ్ము అలా ఏమన్నా ఉన్నా కూడా అంతా వెళ్ళిపోతుంది వాటర్లో. ఇప్పుడైతే నేను కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఆరు నుంచి ఏడు విజిల్ అయితే వచ్చే వరకు వెయిట్ చేశాను అనమాట. ఇక్కడైతే విజిల్ వచ్చేసింది. ఆరు నుంచి ఏడు విజిల్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి ప్రెషర్ పోయే వరకు దాన్ని అలాగే ఉంచేసి మరీ మూత తీసి మనం పప్పు గుత్తితో పప్పు అంతా ఎనుపుకుందాము. ఈలోపు నేను మీకు ఒక చిన్న వెయిట్ లాస్ చిట్కానైతే చెప్పేద్దాము అనేసి అనుకుంటున్నాను. వెయిట్ లాస్కనే కాదు, హెయిర్ ఫాల్కి ఇంకా ఈ ఇవైతే ఆమ్లా క్యూబ్స్ అండి. ఆమ్లా, ఉసిరికాయ, కొద్దిగా అల్లము, కొంచెం ఉప్పు, కొన్ని మిరియాలు వేసుకొని నేను మిక్సీ పట్టి ఐస్ క్యూబ్స్ లాగా దాన్ని చేసుకొని ఇట్లా పడగడుపున కానీ, లేకపోతే టిఫిన్ తిన్న తర్వాత, మేము పడగడుపున ఇలా తాగలేము అన్న వాళ్ళకి టిఫిన్ తిన్న తర్వాత కానీ, మిడ్ మార్నింగ్ స్నాక్ లాగా, మిడ్ మార్నింగ్ స్నాక్ తినే టైంలో కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని ఆ క్యూబ్స్ని కరిగించుకొని దాన్ని మనం సిప్ చేస్తూ తాగినామనుకోండి, ఫేస్ అనేది గ్లో ఉంటుంది, పింపుల్స్ మా పింపుల్స్ తగ్గుతాయి, పింపుల్ మార్క్స్ కూడా తగ్గుతాయి, అట్లే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. అన్నీ ఓవర్ నైట్లో జరుగుతాయని అయితే చెప్పలేము. ఒక వన్ మంత్ మనం ట్రై చేసినామంటే గిన మీరు మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. ఈలోపు అయితే నా ప్రెషర్ కుక్కర్కి ప్రెషర్ కూడా పోయిందనమాట. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. వాటర్ కూడా సరిపోయినాయి, ఎక్కువ కాలేదు, మరి వాటర్ ఎక్కువ పల్చగా లేదు, మరి ఎక్కువ థిక్గా లేదు, పప్పు కరెక్ట్గా సరిపోయింది. మనం వెనిపి మరి కొద్దిసేపు తర్వాత మనం అన్నం తినే టైంకి పప్పు అనేది ఇంకా కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు పప్పు అంతా బాగా మెత్తగా ఎనిపేసుకొని ఇప్పుడైతే తిరువాత పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి చిన్నది ఇది తిరువాత కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము, తెల్లవాయిలు.
అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది తెల్లవాయికి. ఎండుమిర్చి ఒకటి తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు తిరువాత గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉద్దిబ్యాళ్ళు, కొన్ని శనగబ్యాళ్ళు, అలాగే కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసేసానండి. కరివేపాకు ఇప్పుడు ఆ తిరువాతని పప్పులో వేసేసుకొని కలిపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే gongura papu ready. Thanks for watching.